తరువాత కె తన్వికావల్లి.
అందరికీ నమస్కారం మరియు అందరికీ శుభ సాయంత్రం. నా పేరు కె తన్వికవల్లి. నేను గాత్రం ఫస్ట్ ఇయర్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయేది మన భారతదేశ అభివృద్ధి కోసం. భారతదేశం ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందే ఆర్థిక వ్యవస్థలలో ఒకటి. 2025లో మన దేశ జీడిపి 4.18 ట్రిలియన్ల డాలర్లకు చేరుకుంది. మనం దీనికి ఎంతో గౌరవించాలి. 2047 నాటి అధిక మధ్య ఆదాయ దేశంగా ఎదగాలని మన దేశ జీడిపి లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఇప్పుడు మన భారతదేశం అంతకన్నా ఎదగాలి అని మనం అనుకుంటే మహిళలు కూడా చదువుకోవాలి. కొన్ని గ్రామాలలో మహిళల్ని చదువుకోనివ్వకుండా ఆపేసి ఇంట్లో ఉంచుతున్నారు. దానివల్ల మన దేశ అభివృద్ధి తగ్గిపోతుంది. అలా చేయకుండా మనం మహిళల్ని కూడా చదివిస్తే మన దేశ అభివృద్ధి ఇంకా పెరుగుతుంది. ఇంకా మనకి సరైన విద్య, వైద్యం కూడా అవసరమే. ధన్యవాదాలు.